నమస్తే everyone, my name is M V N Kashyap. I'm a life coach and a personal growth strategist. అందరికీ అన్ని వనరులు ఉన్న వాళ్ళు ఒక కేటగిరీ అయితే, ఏమీ లేకుండా బాధపడే వాళ్ళు ఇంకొక కేటగిరీ. ఏమీ లేకుండా సఫర్ అవుతున్నారు, అన్నీ ఉండి కూడా సఫర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. అసలు మనుషులు ఎందుకు సఫర్ అవుతారు? ఉన్నా లేకపోయినా ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్లో నిన్న ఒక ఇన్సిడెంట్ అయిపోయింది, రైట్? దాన్నే గుర్తు తెచ్చుకొని రోజుల కొద్దీ, నెలల కొద్దీ, సంవత్సరాల కొద్దీ ఎందుకు సఫర్ అవుతారు? అసలు ఆ సఫర్ అయ్యే వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుంది అనేదే ఈ వీడియో. వెల్, మనం మ్యాథమెటిక్స్, ఫిజిక్స్లో చాలా ఈక్వేషన్స్ ఉన్నాయి. మన లైఫ్ సింపుల్ చేయడానికి, సింప్లిఫై చేయడానికి చాలా ఈక్వేషన్స్ వచ్చినాయి. లైఫ్ని సింప్లిఫై చేసే ఈక్వేషనే ఇది. It's quite simple. L C is equal to B P. B P అంటే బ్లడ్ ప్రెషర్ కాదు, ఎల్సి అంటే లైఫ్ కండిషన్స్. ఎల్సి అంటే లైఫ్ కండిషన్స్. లైఫ్ కండిషన్స్ అంటే రోజు మనకి డైలీ లైఫ్లో ఎదురయ్యే situations, that is life conditions. B P అంటే బ్లూ ప్రింట్. బ్లూ ప్రింట్ అంటే లైఫ్ మీద మనకుండే నిర్వచనాలు. For an example, all good and bad దీంట్లోనే వస్తుంది. ఇది చేస్తే తప్పు, ఇది చేస్తే కరెక్టు, ఇది చేయకూడదు, ఇది చెయ్యాలి, this is good, this is bad, this is right, this is wrong. ఆడపిల్లలు ఇంతే ఉండాలి, మగపిల్లలు ఇంతే ఉండాలి. ఒక్కొక్క కల్చర్ని బట్టి ఒక్కొక్క డెఫినేషన్స్ ఉంటాయండి ప్రతి ఒక్కళ్ళకి. దాన్నే బ్లూ ప్రింట్ అంటున్నాం ఇక్కడ. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మన ఎక్స్పెక్టేషన్స్, రైట్? ఇరవై ఏళ్ళకి చదువు అయిపోవాలి, ఇరవై ఇరవై ఐదేళ్ళకి డబ్బులు సంపాదించాలి, కారు కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, all these things. So L C అంటే లైఫ్ కండిషన్స్, మన సిచ్యువేషన్స్. బీపీ అంటే మన బ్లూ ప్రింట్, మన ఎక్స్పెక్టేషన్స్, మనం లైఫ్లో ఇచ్చే డెఫినేషన్స్. నా ఈ రెండు ఎప్పుడైతే ఈక్వల్ అవుతాయో, అంటే నాకు మైండ్లో ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది, ఒక బ్లూ ప్రింట్ ఉంది, అదే నా సిచ్యువేషన్స్తో మ్యాచ్ అయింది, దాన్ని మనం హ్యాపీనెస్ అంటాం. As simple as it is. You are getting my point? నేను లైఫ్ కోచ్ అవ్వాలనుకున్నాను, నా బ్లూ ప్రింట్లో నేను సైకాలజీ నేర్చుకోవాలనుకున్నాను, నా లైఫ్ కండిషన్స్ మ్యాచ్ అయినాయి, నేను నేర్చుకున్నా, I'm happy. నాకు ఇవాళ ఒక వెయ్యి రూపాయలు సంపాదించాలనుకున్నా, బ్లూ ప్రింట్ వచ్చినాయి, లైఫ్ కండిషన్స్, హ్యాపీ. నా ఎప్పుడైతే ఈ ఈక్వేషన్ అన్ఈవెన్ అవుతుందో, ఎప్పుడైతే మనకు రోజు ఎదురయ్యే సిచ్యువేషన్స్, లైఫ్ కండిషన్స్ మన బ్లూ ప్రింట్తో మ్యాచ్ అవ్వవో, దాన్నే మనం ప్రాబ్లం అంటాం. నేను ఒక ఎగ్జాంపుల్ ఇస్తా, డైరెక్ట్గా మీరు నాకు ఆన్సర్ చేయలేరు, మీలో మీరు ఆన్సర్ చేసుకోండి. మీలో ఎంతమందికి సర్ప్రైజెస్ అంటే ఇష్టం? I'm sure ninety eight percent of the people love surprises. Yes or no? Nonsense, no. Only మన బ్లూ ప్రింట్కి మ్యాచ్ అయ్యే వాటిని మాత్రమే మనం ఎంజాయ్ చేస్తాం. మిగతా వాటన్నిటికీ మనం పెట్టే పేరేంటయా అంటే ప్రాబ్లం.
మాస్కులు తయారు చేసుకునే వాళ్ళకి, శానిటైజర్లు అమ్ముకునే వాళ్ళకి కరోనా చాలా పెద్ద సర్ప్రైజ్, లక్షలు సంపాదించారు. ఇంకొంతమందికి కరోనా is a problem, ఎందుకంటే వాళ్ళ బ్లూ ప్రింట్లో ఒకటి ఉంది, ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగింది. నా దీంట్లో మనం ఏం చేంజ్ చేయొచ్చు అనేది next question. Eighty percent of the people జీవితం అంతా దీన్ని చేంజ్ చేయాలనుకుంటారు, పరిస్థితులని మార్చుకోవాలనుకుంటారు. కానీ యాక్చువల్గా మారాల్సింది బ్లూ ప్రింట్. అంటే మీరు అడగచ్చు, కశ్యప్ అంటే ప్రతిదానికి ఏది జరిగినా అడ్జస్ట్ అయిపోవాలా, నేను అనుకున్నది జరగలేదు సో నేను అడ్జస్ట్ అయిపోతా, నేను నా గోల్ మార్చుకుంటా. This is not adjustment my dear friends, this is not adjustment. Changing blueprint helps us to move forward. I'll give more examples regarding this little later. నా జనాలు ఎందుకు సఫర్ అవుతారు? వాళ్ళు ఇరవై నాలుగు గంటలు వాళ్ళ మైండ్లో ఓన్లీ సఫరింగే ఎందుకు ఉంటుంది? ఈ ఈక్వేషన్లో ఎప్పుడైతే ఇంబ్యాలెన్స్ అవుతుందో అప్పుడు మనం సఫర్ అవుతాం. లైఫ్ కండిషన్స్ని నేను చేంజ్ చేయలేను, లేదా నా బ్లూ ప్రింట్ని నేను చేంజ్ చేయలేను. అంటే ఈ లైఫ్ కండిషన్స్ అండ్ ఈ బ్లూ ప్రింట్ ఎప్పటికీ ఈక్వల్ కాలేవు. అంటే నా ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడూ నా పరిస్థితులతో మ్యాచ్ అవ్వదు అనే ఈ థాట్ ప్యాటర్న్ ఎప్పుడైతే మన మైండ్లోకి వస్తుందో వాళ్ళు ఎప్పుడూ సఫర్ అవుతూనే ఉంటారు. ఎందుకంటే ఇదరు ఇదన్నా మారాలి ఆర్ ఇదన్నా మారాలి, సఫరింగ్ పోవాలి అంటే నా పరిస్థితులన్నా మార్చుకోవాలి లేదా నా మనస్థితులన్నా మార్చుకోవాలి. నైంటీ పర్సెంట్ మనస్థితి మార్చుకుంటే మంచిది, కొన్ని పరిస్థితులు మాత్రమే మనం చేంజ్ చేయగలుగుతాం. కానీ వీళ్ళ మైండ్లో ఏం నడుస్తుందంటే నేను ఇది చేంజ్ చేయలేను, నేను ఇది చేంజ్ చేయలేను. వాళ్ళు ట్రై చేయలేదా అంటే హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేశారండి, నో డౌట్ అబౌట్ it. కానీ ప్రాబబ్లీ వాళ్ళు ట్రై చేసిన విధానం వాళ్ళకి రిజల్ట్ వచ్చి ఉండదు, అది మనం బ్లేమ్ చేయలేం. ఎప్పుడైతే మైండ్లో ఇది పడుతుందో వాళ్ళ నోట్లో నుంచి ఈ మాటలు బాగా వస్తుంటాయి, నా బతుకంతా ఇంతే, నా జీవితం ఎప్పుడు ఇంతే, ఏం మారదు, ఎప్పుడు ఇంతే ఉంటుంది, ఎప్పుడు ఇంతే ఉంటుంది, ఎప్పుడు ఇంతే ఉంటుంటే మరి నేను ఎందుకు అడాప్ట్ అవ్వట్లా? నాకు అర్థమైందిగా ఇది ఏది మారదు అని నాకు అర్థమైందిగా, మరి నేను ఎందుకు అడాప్ట్ అవ్వను? Because in their mind ఈ ఈక్వేషన్ ఎప్పుడు పర్మనెంట్ అని వాళ్ళు భావిస్తారండి. ఆ థాట్ ప్యాటర్న్ ఎప్పుడైతే బ్రేక్ అవుతుందో, రైట్, ఎప్పుడైతే బ్రేక్ అవుతుందో అప్పుడు వాళ్ళు సఫరింగ్ నుంచి బయటికి వస్తారు. The minute we break that thought pattern, suffering ends, surfing starts. హిందీలో సఫర్ అనే పదానికి అర్థం కలిసి ప్రయాణించటం, ఒక జర్నీ, సఫర్, హమ్ సఫర్, ఆప్కా సఫర్ కేసా హై. అదే ఇంగ్లీష్లో సఫర్ అయితే బాధపడటం, హిందీలో సఫర్ సఫర్ అయితే పాజిటివ్ మీనింగ్, ఇంగ్లీష్లో సఫర్ అయితే negative meaning. So my dear friends, if you don't want to suffer, if you don't want to suffer, work on this equation. Believe that this equation can be made equal. ఈ ఈక్వేషన్ని ఈక్వల్ చేయొచ్చు. ప్రాబబ్లీ మనకి టెక్నిక్స్, మీకు టెక్నిక్స్ తెలియకపోవచ్చు. That's why life coaches come into picture. M B B doctor అవ్వాలంటే ఎంబీబీఎస్ కోచింగ్ ఉంది, ఇంజనీర్ అవ్వాలంటే ఇంజనీరింగ్ కోచింగ్ ఉంది. బట్ లైఫ్లో ఛాంపియన్ అవ్వాలంటే ఏం కోచింగ్ ఏం లేదు. That's why people who train such candidates are called life coaches. You are getting my point? So work on this equation, my dear friends. Don't suffer, be bubbly.